మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
మెదడు వండుతున్నా మేకది.
So brain
brain brain అంటారండి, మాకు మెదడు అంటాం. ఈ మెదడు ఫ్రై చేసేది చూపిస్తాను.
ఓకే.
ఇక కడాయి పెట్టుకోవాలి, ఇలా కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ పోసుకున్నాం కదా, ఈ వాటర్ మసలని వాటర్ మసులుతున్నాయి కదా, ఇలా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇవి బ్రెయిన్ కూడా వేసుకుందాం ఇలా. ఇవే నీళ్ళలో కొంచెం ఇవి ఉడకబెట్టాలన్నట్టు. ఇవి ఇప్పుడు తీసేసుకుందాం. ఇక ఇవి కడాయి పెట్టుకొని ఇక నూనె పోసుకుందాం. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డలు వేసుకుందాం నూనెలో. మిరపకాయలు వేసుకుందాం రెండు సన్నగా తరిగినాయి. చిన్న టమాటా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాము. ఇక పుదీనా కొత్తిమీర సన్న తరుక్కొని కొంచెం అట్లా వేసుకుందాం. ఇలా కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెం అల్లం ఎల్లిగడ్డ. ఇవన్నీ బాగా వేగాలి. ఇవి సన్నం కట్ చేయాలి, ముక్కలు కట్ చేసుకుందాం. సన్నం అంటున్నా, అలా తాగినట్లు. ఇలా కొంచెం కారము, కారం పొడి వేసుకుందాం. అట్లా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇలా అందులో వేసినాం కదా వాటర్లో, ఇలా కొంచెం వేసుకుందాము. ధనియాల పొడి, గరం మసాలా ఇలా అన్నీ కలిపి కొట్టిన పొడి. ఇప్పుడు ఇవి వేసుకుందాము కట్ చేసిన పీసులు.
మెల్లగా కలిపేసుకోవాలి, ఇరిగిపోతుంది లేకపోతే. ఒక రెండు నిమిషాలు మంచిగా నూనెలో మగ్గించుకున్నాము. ఇక రెడీ అయింది. ఇక మెల్లగా కలిపితే ఇక ఇట్లా అనాథం చేస్తేనే పీసుకి పీసుకి ఇట్లా ఉంటుంది. రెడీ అయింది, తీసుకున్నాము.
సో చూసారు కదండి, brain fry అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు.
సింపుల్గా ఇలా చేసుకోవడం తొందరగా అయిపోతుంది, మంచిగా ఉంటుంది.
కోడిగుడ్డు కర్రీ లాగానే ఈజీగా అయిపోయింది.
ఏం లేదు, ఉల్లిగడ్డ మిరపకాయలు కట్ చేసుకొని వేసుకుని అయిపోయి ఈజీగా.
సో చూసారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం చేయాలి మమ్మీ?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.